Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రుద్రనేత్రుడు స్టోరీ మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. అబ్బా, పూర్తిగా చెప్పేది విను రుద్ర. నేను సుబ్బయ్య అంకుల్ని అడిగాను. అంకుల్ నాకు మొత్తం చెప్పారు. నేను కోమా నుంచి బయటకు వచ్చేంత వరకు ఈ ఇంటిలో ఏం జరిగిందో నాకు అంతా తెలుసు. తెలుసుకొని ఇప్పుడు ఏం చెయ్యాలి అని నిర్ణయించుకున్నావు అని అడిగాడు రుద్ర. ఏం లేదు, నాకు ఇక్కడ ఉండటం నచ్చటం లేదు, వెళ్ళిపోదాం అని అన్నది. రుద్ర కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూస్తూ, వెళ్ళిపోవాలా? ఎక్కడికి వెళ్ళాలి అని అన్నాడు. ఏమో తెలియదు, కానీ మన కొడుకు బర్త్డే మాత్రం ఇక్కడ జరగకూడదు. అలానే సంధ్యకు చేసినట్లుగా మన కొడుకు బర్త్డేకి కూడా మీరే ఏదో ఒక రకంగా ప్లాన్ చేయండి. మన ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో సింపుల్గా జరుపుకుందాం బర్త్డే అని అన్నది. సరే, నువ్వన్నట్లుగానే చేద్దాంలే అని మనసులో రకరకాలుగా ఆలోచించడం మొదలుపెట్టాడు. మరి యష్మి కోరుకున్నట్లుగా రుద్ర చేస్తాడా, లేదంటే తన ప్లాన్ ప్రకారం తాను వెళ్ళిపోతాడా? చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో. నేత్ర డైరెక్ట్గా దాక్షాయిని రూమ్లోనికి వెళ్ళాడు. నేత్రని చూసిన దాక్షాయిని, ఏంట్రా ఫేస్ ఏంటి అలా అయిపోయింది అంటూ తన దగ్గరకు వచ్చిన నేత్ర ఫేస్ని రెండు చేతుల్లోనికి తీసుకుని ఆప్యాయంగా అడిగింది. నేత్ర ఏమీ మాట్లాడకుండా ఆమె కాళ్ళ దగ్గర అలా కూర్చొని మౌనంగా ఉండిపోయాడు. దాక్షాయిని నేత్ర తల మీద చేతిని వేసి జుట్టు చెరిపేస్తూ, ఏమైంది, వీడెందుకు ఇలా ఉన్నాడు అని ఆ వెనకే తన రూంలోనికి వచ్చిన సాత్వికను అడిగింది. నీ కొడుకు మరీ రోజురోజుకి చిన్న పిల్లవాడి కంటే దారుణంగా తయారవుతున్నాడత్తా. రో నీకు ఇలా ఫైర్ యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి, ఆ విషయం ఈయనకు తెలిసిన దగ్గర నుంచి మరీ ఇలా మూడిగానే అయిపోతున్నాడు. మహిత అత్తయ్య మాకు దూరం అయిపోయింది. మరలా నువ్వు ఎక్కడ మాకు దూరం అయిపోతావు ఏమో అని భయం పట్టుకుంది అయ్యగారిలో. అందుకే ఇదిగో ఇలా ఉంటున్నారు అని అన్నది సాత్విక. ఓసిని ఇంతేనా, దీనికే ఇంత భయపడిపోవాలరా అని ఆమె అంటుంటే, నీకేం తెలుసమ్మా, నాకు నువ్వు కావాలి అమ్మగా, నువ్వు లేకపోతే ఏమో నేను ఊహించుకోలేకపోతున్నాను. నన్ను కన్న తల్లి త్వరగానే నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు నీకు ఏదైనా జరిగితే నాకు చాలా కష్టంగా ఉంటుంది అని బాధగా అన్నాడు. పిచ్చోడా, నాకేమీ కాదులే, ఏదైనా జరిగితే కాపాడటానికి మీరు ఇద్దరు ఉన్నారు కదా అని ఆమె నవ్వుతూ చెప్పటంతో నేత్ర మాత్రం మౌనంగా ఆమె వైపు చూస్తూ సైలెంట్గా ఉన్నాడు.
నేత్ర మనసులో బాధను అర్థం చేసుకుని దాక్షాయిని కూడా ఏమీ మాట్లాడకుండా అతనికి భరోసాగా ఉన్నట్లుగా అతని తల మీద చేతిని వేసి అంతే ఉంచి కొన్ని క్షణాలు ఉండిపోయింది. అప్పుడే ఆ రూమ్లోనికి వచ్చిన రుద్ర వాళ్ళిద్దరిని అలా చూసి నవ్వుతూ, సాత్విక నువ్వు యష్మి దగ్గరకు వెళ్ళమ్మా, నాకు ఇక్కడ చిన్న పని ఉంది అని చెప్పటంతో ఇక రుద్ర ఖచ్చితంగా ఏం చేస్తాడో తనకు తెలిసినట్లుగా సాత్విక నవ్వుకుంటూ అక్కడ నుంచి యష్మి దగ్గరకు వెళ్ళిపోయింది. రుద్ర వచ్చినా కూడా నేత్రలో ఎటువంటి మార్పు రాలేదు. మౌనంగా తలదించుకొని అలానే ఉన్నాడు. రేయ్ ఏంట్రా అలా ఉన్నావు? అమ్మకు ఇప్పుడు ఏమీ కాలేదు కదా, ఏమీ కాకుండా చూసుకోవటానికి మనం ఇద్దరం ఉన్నాం కదా, ఇంకెందుకురా ప్రతి దానికి ఇలా బాధపడిపోతూ ఉంటావు అంటూ నేత్ర చెంప మీద చిన్నగా కొడుతూ ఆమె పక్కనే కూర్చున్నాడు. దాక్షాయిని ఇద్దరు కొడుకుల మీద చేతులు వేసి ఆప్యాయంగా చూస్తూ ఉంది వాళ్ళిద్దరి వైపే. అలా ఐదు నిమిషాలు ముగ్గురు మధ్య మౌనం. ఎవరికి ఏం మాట్లాడాలో తెలియటం లేదు. ఏంటమ్మా నన్ను రమ్మని పిలిచావు అని రుద్రనే మొదటగా తన తల్లిని కదిలించాడు. ఒక్క క్షణం గట్టిగా ఊపిరి పీల్చుకొని, మీ ఇద్దరికీ నేను కొన్ని విషయాలు చెప్పాలరా. ఇప్పటి వరకు మీకు తెలిసింది ఏంటో నాకు తెలుసు, కానీ మొదటి నుంచి క్లారిటీగా ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగింది అనే విషయాలు చెప్పాలి. ఇంతకుముందు ఎప్పుడో చెప్పాలి అనుకున్నాను కానీ కుదరలేదు. కానీ ఇప్పుడు మాత్రం మీకు జరిగింది మొత్తం క్లియర్గా చెప్పి తీరాలి అని అనటంతో అప్పటి వరకు బెంగగా బాధతో ఉన్న నేత్ర ఒక్కసారిగా స్టిఫ్గా మారిపోయి తన తల్లి వైపు చూశాడు. నేత్ర అలా మారిపోవటంతో దాక్షాయినిలో ఒక రకంతో కూడిన గర్వపు నవ్వు, కానీ ఆ నవ్వుని బయటకు రానివ్వలేదు. సరే చెప్పమ్మా అని రుద్ర నేత్ర ఇద్దరు ఒకేసారి అన్నారు. అక్కడక్కడ కొన్ని విషయాలు నేను చెప్పలేదు, ఇప్పుడు ఆ విషయాలు అన్నీ కూడా క్లారిటీగా ఈ ఎపిసోడ్లో చెప్పేస్తున్నాను. దాక్షాయిని జీవితంలో ఏం జరిగింది అనేది. దాక్షాయిని గట్టిగా ఊపిరి పీల్చుకొని తన కొడుకులకి తన జీవితంలో జరిగింది చెప్పటం మొదలుపెట్టింది. నాకు రాజేంద్రకు పెళ్లి జరిగినప్పటికీ ఆయనకు రాజకీయాలంటే పిచ్చి. ఆ విషయం నాకు కూడా తెలుసు. నేను అనాథ అయినప్పటికీ ఆయన నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అందులో ఎటువంటి అనుమానం లేదు. ఇప్పటికీ కూడా ఆయనకు నా మీద ప్రేమ ఎక్కడో ఒక మూల దాగే ఉంది. అలా మా ప్రేమ పెళ్ళి చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా సరే సాగిపోయింది. మేము అన్నింటినీ హ్యాపీగానే తీసుకున్నాం. ఆ తర్వాత ఇదిగో ఈ రుద్ర పుట్టాడు. అదే రోజు అంటూ నేత్ర వైపు చూసి నేత్ర తల మీద చేతులు పెడుతూ నువ్వు కూడా పుట్టావు, ఇద్దరు ఒకరిని ఒకరు వదిలిపెట్టలేదు అన్నట్లుగా ఒకే రోజు పుట్టారు అని నవ్వుతూ చెప్పింది. రాజేంద్ర రాజకీయాల ముసుగులో వెనక చేస్తున్న దుర్మార్గాల గురించి నాకు తెలియనే లేదు. నేను తెలుసుకోలేకపోయాను కూడా. మహిత చెప్పేంత వరకు నాకు పక్కనే ఉన్నా కూడా రాజేంద్ర గురించి తెలియలేదు. ఆ రోజు మీ మూడో బర్త్డేనో నాలుగో బర్త్డేనో నాకు క్లారిటీగా గుర్తులేదురా. అప్పుడు రాహుల్ వాళ్ళ చీకటి కోణం గురించి ఫోన్లో మాట్లాడుతుంటే మహిత విన్నది. అలా చెయ్యొద్దు తప్పు అంటూ తను రాహుల్కి చెప్పింది. కానీ వాళ్ళు వింటారా? డబ్బు రాజకీయం పిచ్చిలో ఉన్నవాళ్ళు కదా, అందుకే మహిత చెప్పిన మాటను వినలేదు. అలా ఆ రోజే రాహుల్ మహితను చంపేయించాడు. తను చనిపోతూ ఆఖరి క్షణం నాకు చెప్పిన మాట రాహుల్ రాజేంద్ర ఇద్దరు చేస్తున్న దుర్మార్గపు పనులు. అవి విన్న నేను మొదట ఆశ్చర్యపోయాను. కానీ మహిత మరణం నా కళ్ళకు నిజాన్ని చూపించింది. ఎందుకంటే ఒకసారి తప్పించుకున్న మేము మరొకసారి క్షణం గ్యాపులోనే మహిత చావు దగ్గరగా చూసిన తర్వాత కూడా ఆమె చెప్పేది అబద్ధం, అది కూడా చావు అంచుల మధ్య ఉన్నప్పుడు చెప్పేది నిజం అని నేను అనుకున్నాను. మహిత చెప్పింది నేను తొందరపడి వాళ్ళ ముందుకు వెళ్ళి వాళ్ళను నిలదీయలేదు. ఆ తర్వాత నేను కూడా రాహుల్ రాజేంద్ర ఇద్దరు ఫోన్లో మాట్లాడుకుంటుంటే విన్నాను. మహిత చనిపోయినందుకు ఎంత బాధగా ఉందో రాజేంద్ర చేస్తున్న పనులకు కూడా నాకు అంతే బాధ కలిగింది. ఎంతోమంది ఉసురు నాకు నా పిల్లలకి తగులుతుంది. వాళ్ళు చేస్తున్న తప్పుడు పనితో సంపాదిస్తున్న సొమ్ముతో వచ్చే ఆనందం నాకు వద్దు అని అనుకున్నాను. వెంటనే అదే విషయాన్ని రాజేంద్ర చెప్పాను. కానీ రాజేంద్ర నాకు రాజకీయాల ముఖ్యం, నువ్వు చెప్పిన మాట నేను వినను అంటూ నా మాటను పెడచెవిన పెట్టాడు. అతని పనులని అడ్డుకోవాలి అని నేను ప్రయత్నించాను. కానీ ఒంటరి ఆడదాన్ని, నా వల్ల ఏమీ కాలేదు. మహేంద్రకు చెప్పాలి అనుకున్నాను. అప్పటికే మహిత చనిపోయిన బాధలో ఉన్న అతనికి చెప్పి మరింతగా తన ఫ్రెండ్ ఇటువంటి వాడు అని తెలిసి బాధ పెట్టడం, నిర్ఘాంతపోయి మరింత డిప్రెషన్లోనికి వెళ్ళిపోతాడు ఏమో అని ఆలోచించి మహేంద్రకు చెప్పకుండా ఆగిపోయాను. ఎవరికి చెప్పాలో అర్థం కాలేదు. నా వెనక అండ అంటూ ఏ ఒక్కరూ లేరు. నేను అనాథను. ఎన్నో రకాలుగా రాజేంద్రతో చెప్పి చూశాను. కానీ రాజేంద్ర మాత్రం మారలేదు. నాకు రాజకీయాలే కావాలి. ఒకవేళ నేను చేస్తున్న పని నీకు నచ్చకపోతే నిరభ్యంతరంగా నా దగ్గర నుండి నువ్వు వెళ్ళిపోవచ్చు. నేను మాత్రం నిన్ను అడ్డుకోను. నీకు నేను సీఎంగా ఉండాలి అని బల్లగుద్దినట్లుగా చెప్పాడు రాజేంద్ర. అయినా సరే నేను అతని మాట వినకుండా అతన్ని మార్చాలి అని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేశాను. కానీ రాజేంద్రకు ఉన్న రాజకీయ పిచ్చితో పూర్తిగా నన్ను పక్కన పెట్టేశాడు. నా మాటను అతను చెవికెక్కించుకోలేదు. సంవత్సరం రోజులు పోరాడి పోరాడి ఓడిపోయాను. రాజేంద్రను మార్చగలను అని అనుకున్నాను. కానీ మార్చలేక బాధగా ఎంతోమంది కన్నీటిని మరింతగా పెంచుతున్నాను అనే క్షోభతో ఇంటి నుంచి అడుగు పెట్టాను. అడుగు బయట పెట్టాను.
అప్పుడు రుద్ర చిన్న పిల్లవాడు. నేను ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోతుంటే నా కాళ్ళను పట్టుకుని ఏడుస్తుంటే రాజేంద్ర రుద్రని పట్టుకుని ఆపేశాడు. అలా కొడుకుని కూడా తీసుకుని వెళ్ళలేక కన్నీళ్లతోనే ఇంటి గడప దాటాను. ఎన్నో కష్టాలు పడ్డాను. చివరికి రేవంత్ అన్నయ్య ఇంటి పక్కన చేరాను. వాళ్ళు ఎవరికీ కూడా నా జీవితం గురించి చెప్పలేదు. నేను ఎవరు అనేది కూడా వాళ్లకు తెలియనివ్వలేదు. అంత జాగ్రత్తగా నన్ను నేను కాపాడుకుంటూ వచ్చాను. నాకు తెలిసినంతలో నా సర్కిల్లో నిజాలని బయటకు రాబట్టడం మొదలుపెట్టాను. అప్పటి రాజేంద్ర చేస్తున్న కుట్రలు ఒక్కొక్కటిగా సాక్ష్యాధారాలతో సహా బయటపడ్డాయి. అప్పటి వరకు నాకు తెలియని చాలా నిజాలు బయటపడ్డాయి. నాకు సుబ్బయ్య సహాయం చేస్తున్నాడు. రాజేంద్ర గుట్టు రట్టు చెయ్యాలి అనుకుని సాక్ష్యాలను సేకరించాను. అలానే రాజేంద్రకు సెక్రటరీగా ఉన్న సురేష్ని కూడా మాట్లాడాను. అతను కూడా నేను చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అలా నేను రేవంత్ ఇంటి పక్కన ఇంటికి ఎప్పుడైతే చేరానో అప్పటి నుంచి ఈ పనులన్నీ మొదలుపెట్టాను. చిన్న చిన్నగా ఒక్కొక్కటిగా సైన్యాన్ని పోగు చెయ్యాలి అనుకున్నాను. కానీ ఆ సైన్యం రాజేంద్ర ముందు చతికిల పడేదే కానీ ధైర్యంగా రాజేంద్ర ఎదురుగా నిలబడి ఢీ కొట్టేది కాదు అని నాకు తెలిసింది. అప్పుడు ఏం చెయ్యాలో నాకు తెలియలేదు. అప్పుడే అప్పుడే నాకు ఆశాద్వీపంలా రుద్ర కనిపించాడు. కానీ రుద్ర నేను చెప్పిన మాట వింటాడా లేదా అనేది నాకు తెలియదు. నేను చెయ్యాలి అనుకున్నది నా కొడుకు ద్వారా నెరవేర్చుకోవాలి అనుకున్నాను. ఆ రోజు అర్ధరాత్రి నా కొడుకు నా ఇంటికి వచ్చాడు. నేను బ్రతికే ఉన్నాను అని తెలిసి వాడి కళ్ళ ముందుకు వచ్చిన క్షణం అది. వాడి ఉనికిని నేను తెలుసుకొని లోపలికి రమ్మని పిలిచాను. మొదట నా ఇంటి లోపలికి రావటానికి బెట్టు చేసినా తర్వాత వచ్చాడు అని రుద్ర వైపు చూసి చిన్నగా నవ్వుతూ చెప్పింది. రుద్ర నేత్ర ఇద్దరూ కూడా పూర్తిగా ఆమె చెప్పేది వినటంలో లీనమయ్యారు. రుద్రకి రాజేంద్ర గురించి ప్రతి ఒక్క విషయం చెప్పాను. కానీ ఆ చేస్తున్నది రాజేంద్ర అని మాత్రం చెప్పలేదు. ఎందుకంటే ఆ విషయం చెప్తే రుద్ర నమ్మడు. ఖచ్చితంగా నాదే తప్పు అని రౌద్రుడు అవుతాడు అని నాకు తెలుసు. అంతేకాకుండా తన తండ్రి అలా చేస్తున్నాడు అంటే నమ్మితే తట్టుకోలేడు. అందుకే చెప్పలేదు. కానీ జరుగుతున్న మారణ హోమం, దుర్మార్గాలు, ఇల్లీగల్ బిజినెస్ అన్నింటి గురించి ప్రతి ఒక్కటి కూడా సాక్ష్యాధారాలతో రుద్ర ముందు పెట్టాను. అప్పుడు అప్పుడు అవన్నీ చూసి నన్నేం చెయ్యమంటావు అన్నట్లుగా ఒక లుక్ ఇచ్చాడు రుద్ర. కానీ నేను వీటన్నిటికీ నువ్వే అసలు సూత్రధారివి, నేను చెబుతూ ఉంటాను, వీటన్నింటినీ నువ్వు అంతం చెయ్యాలి అని నేను చెప్పటంతో మొదట ఒప్పుకోలేదు, బెట్టు చేశాడు. కానీ నా మీద ఉన్న ప్రేమతో ఒప్పుకున్నాడు. కానీ ఆ ప్రేమను మాత్రం రుద్ర బయటకు చూపించలేదు. చూపించడు కదా, ఎంతైనా మొండివాడు కదా అని రుద్ర తల మీద చేతులు వేసి చెప్తూనే అలా ఆ రోజు నుంచి నేను చేస్తున్న ప్రతి పని రుద్రకు చెప్తూనే ఉన్నాను. ఇక రుద్ర ప్రతిసారి అడుగుతూనే ఉన్నాడు, వీటన్నిటికీ కారణం ఎవరు, వీటి వెనక ఉండి చేస్తున్నది ఎవరు అని.
కానీ నేను రాజేంద్ర గురించి చెప్పాలి అనుకోలేదు, అందుకే చెప్పలేదు. ప్రతిరోజు ఎవరికీ తెలియని విధంగా, ఎవరూ హ్యాకింగ్ చెయ్యని విధంగా ఫోన్స్ తీసుకున్న టీం అందరం అందరూ నమ్మకమైన వాళ్ళమే కావటంతో ఎవరితో ఎటువంటి ప్రాబ్లం రాలేదు. ఇక ఆ తర్వాత నేత్ర కూడా రుద్రకు సహాయంగా మారాడు. మీ ఇద్దరికీ తర్వాత జరిగింది ఏంటి అనేది తెలుసు, నేను చెప్పవలసిన అవసరం లేదు. ఇక మీ ఇద్దరే ముందు ఉండి అన్ని విషయాలను నడిపిస్తూ వస్తున్నారు. నా నమ్మకం మీరిద్దరే అని వాళ్ళిద్దరి తల మీద చేతులు వేసి చెప్పింది దాక్షయాణి.